అవని వాళ్ళ ఇంటికి అయితే ఒక అతను అయితే వచ్చారనమాట. వస్తుంటే అంతలోపు హాల్లోనైతే అవని వాళ్ళ అత్తయ్య మావయ్య వాళ్ళ నానమ్మ అయితే కూర్చొని ఉంటుంటే మీనాక్షి గారు ఉన్నారండి అని చెప్పేసి అయితే వచ్చిన అతనైతే అడుగుతున్నారు. ఎవరండి మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుండే అంతలోగా మీనాక్షి అండ్ అవని అయితే వస్తారనమాట. ఎవరండి మీరు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటుందన్నమాట. నేను మీనాక్షి భర్తనే అని చెప్పేసి అయితే అతను అంటూ ఉన్నారనమాట. ఎవర్రా నువ్వు మా నా మా నాన్న అంటున్నావు అని చెప్పేసరికి ఒక్కసారిగా మీనాక్షి అయితే షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఎవరితను నన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పేసి భర్త అని అంటున్నాడు అని చెప్పేసి అయితే కళ్ళు ఎర్ర చేసి అలా చూస్తూ ఉంటుందన్నమాట. నేనే మీనాక్షి భర్తనే అని చెప్పేసి మీరు నమ్మట్లేదా అని చెప్పేసరికి ఎవర్రా నువ్వు ఎవర్రా నువ్వు అని చెప్పేసి కాలర్ పట్టుకుంది అనమాట. అవని అయితే ఒక ఒక్కసారిగా అతనికి చెంప పగల కొట్టింది అనమాట రెండు గోపుల మీద. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కంగారుగా చూస్తూ ఉన్నారనమాట. ఏంటి మీనాక్షి భర్త అని అంటున్నారు, ఈ అవని ఏమి ఇలా చేస్తుందని అంటే అతని చేతిలో ఉన్న ఫోటోని అయితే తీసాడనమాట. మీనాక్షి పక్కనున్న ఇతని ఫోటోని పెట్టి తీసిన ఒక ఫోటో అయితే చూపిస్తాడనమాట అందరికీ కూడా. అక్కడ ఉన్న అవని మీనాక్షి అయితే షాక్ అవుతూ ఉన్నారనమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా చూసి షాక్ అవుతారు, ఏంటి ఇతను భర్త అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి. అవని అయితే నమ్మలేకపోతూ ఉంటుందన్నమాట. అటువైపు ఉన్న వాళ్ళందరికీ కూడా అతను చూపిస్తూ ఉంటుంటే నమ్మేటట్టుగానే ఉందన్నమాట. అమ్మో ఏంటి ఎలా చేశారు ఇతను అని చెప్పేసి అయితే మీనాక్షి ఏమో షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అమ్మ వైపు మీనాక్షి అవని చూసిందనమాట. If you like this video please like, share, subscribe.